Hi friends, welcome to Jyothi Creations Padma Boutique. ఇవి మన పద్మ బొటిక్లో జరిగిన ఇంకో మగ్గం వర్క్ అండి. ఇది ఆల్రెడీ స్టిచ్చింగ్ అవ్వక ముందర వీడియో అనేది అప్లోడ్ చేసున్నాను. సో స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లౌజ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపించడం కోసం మళ్ళీ వీడియో చేస్తున్నానండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చూడండి బ్లౌజ్ ఎంత నీట్గా వచ్చిందో. ఓన్లీ థ్రెడ్ వర్క్ సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు ఈ మగ్గం వర్క్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది అంతేకాదండి, ఇది మగ్గం వర్క్ హ్యాండ్కి కూడా చూసారా ఎట్లా బార్డర్ లాగా సింపుల్గా వచ్చిందో. ఈ కస్టమర్ వచ్చేసరికి బుటీస్ ఏం వద్దన్నారండి హ్యాండ్కి, అందుకని మనం బార్డర్ వేసేసాము. ఓన్లీ సింపుల్గా బుటీస్ ఏమి ఇవ్వలేదు. వెనకాల బ్యాక్ అంతా కూడా బుటీస్ ఇచ్చాము కుందన్స్తో. ఫ్రంట్కి వచ్చేసరికి ఫ్రంట్ నెక్ కూడా ఇంక అంతేనండి. మామూలుగా హ్యాండ్స్కి వచ్చేసరికి మనం ఓన్లీ బుటీస్ ఇవ్వలేదు. బార్డర్ అయితే నెక్లో ఉన్న బార్డరే హ్యాండ్కి కూడా వచ్చిందండి. మీరు వీడియోలో చూస్తున్నట్టే కలర్ కాంబినేషన్ పింక్ గ్రీన్ మీద పింక్ వచ్చి చాలా బాగుంది కదండి. శారీ కూడా పింక్ కలర్ అండి, చాలా బాగుంటుందండి. గ్రీన్ పింక్ కాంబినేషన్లో కూడా వర్క్ అనేది మనకి చాలా నీట్గా పడి కలర్ అనేది ఎంత బాగా కనపడుతుందో చూడండి. గోల్డ్ కలర్ కానీ పింక్ కలర్ కానీ ఎంత బాగుందో కదా. ఇలాంటి కలర్ కాంబినేషన్ శారీస్ అనేది వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్స్ తీసుకున్న వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు ఎక్కువ ఇవి, చాలామంది ఎక్కువ ఇవే తీసుకుంటూ ఉంటారు. Gold, green, pink, pink, yellow ఇలా చాలా శారీస్ వస్తుంటాయండి మా దగ్గరికి. Colour combinations light saris, light colours అనేవి చాలా తక్కువ అండి. కొత్తగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్టయితే please subscribe my channel. Already subscribe చేసుకున్న వాళ్ళైతే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేస్తానండి. ఒంగోలు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే షేర్ చేయండి ఖచ్చితంగా. మన పద్మా బొటిక్కి ఒక్కసారైనా విజిట్ చేయాలి. ఇక్కడ జరుగుతున్న వర్క్స్ మీకు ఏదైనా కావాలంటే, మీకు ఏదైనా నచ్చితే కనుక తప్పకుండా మన దగ్గర స్టిచ్చింగ్ చేసి మగ్గం వర్క్ చేసిస్తామండి. స్టిచ్చింగ్ మగ్గం వర్కే కాదండి, మనకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లంగా జాకెట్లు కానీ అన్నీ ఉంటాయండి. ఇంకా ఉండే కొద్దీ ఉండే కొద్దీ మీకు అన్నీ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇన్ని రోజులు ఏంటంటే ఓన్లీ మగ్గం వర్క్ వరకే పెట్టాను, కానీ మీరు నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకోసం తప్పకుండా long frocks, different type of models, different designs, different different క్లాత్తో కూడా నేను స్టిచ్చింగ్ చేయించేసి మీకోసం అప్లోడ్ చేస్తానండి తప్పకుండా. ఇది వచ్చేసరికి ఇంకో బ్లౌజ్ అండి. సింపుల్ వర్క్, నెక్ చుట్టూ లోడింగ్, స్టోన్ లై స్టోన్ వచ్చింది. ఇంకా సింపుల్ అంటే సింపుల్ అంటే చాలా సింపుల్గా ఉంటుంది. థ్రెడ్ వర్క్ ఇది కూడా మొత్తము. దీనికి హైలైట్ ఏంటంటే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి ఇట్లా లైన్స్ లాగా వచ్చినాయి, పూసల లైన్స్ లాగా ఇచ్చేసి థ్రెడ్తో లీవ్స్ ఇచ్చేసాము విత్ చెమ్కీ అండి. చెమ్కీ చూస్తారా, చూసారు కదా, ఆ నాటు దగ్గర మెరుస్తుంది. ఇట్లా బ్లౌజ్ అటు ఇటు అంటుంటే చెమ్కీ మెరుస్తూ ఉంటుందండి. హ్యాండ్కి వచ్చేసరికి గోల్డ్ కలర్ పూస చెమ్కీ వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుంది కదా, హ్యాండ్ డిఫరెంట్గా ఉంది. ఇలా డిఫరెంట్గా కావాలి మాకు, నెక్ సింపుల్గా ఉన్న హ్యాండ్ డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు ఇలాంటి వర్కులు సెలెక్ట్ చేసుకోవచ్చు, చక్కగా ఉంటాయి.
ఇదిగోండి ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ చూసారా ఎంత బాగుందో. ఇంకా బ్లౌజ్ అంతా ఓవరాల్గా పింక్ మీద బ్లూ, ఇంకా చెప్పేది ఏముంది, పింక్తో ఏ కలర్ కాంబినేషన్ అయినా సూపరు. అందులో ఇంకా చెప్పాల్సిన అవసరం ఏం లేదండి. తప్పకుండా మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే అంటే మాకు మోటివేషన్ లాగా ఉంటుంది. ఇంకా ఈ వీడియోని చాలామంది చూస్తారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మాకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ పెట్టాలి, కొత్త కొత్త అప్లోడ్ చేయాలి అనేది ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి కస్టమర్స్ అందరూ కూడా. Thank you for watching.